ఇటు.
ఇది వద్దు. ఓకే. నెక్స్ట్ అది కలంకారీ పైన ఉంది. అది కూడా తీసుకుని అక్క పక్కన పెట్టు.
ఇదే.
ఆ కవర్లో పెట్టు.
మరి పక్కన పెట్టాలి, ఆడేందుకు పెట్టావు?
తీసుకున్నాడు అన్నీ ఆడగా. నెక్స్ట్ ఇది చూడండి, ఇది శారీ వచ్చి 1050, 699 వస్తుంది. ఇది 699, క్రేప్ సిల్క్ లాగా వస్తుంది. శారీ మొత్తం ఇలా బ్లాక్ వస్తుందండి, బ్లాక్ ఇలా బార్డర్ వస్తుంది. అది శారీ బిజినెస్ సిస్టర్, కానీ ఇంత లో కాస్ట్లో తీసుకున్నాను నేను. ఇదొద్దా? ఓహో, శారీ బిజినెస్ ఉందా? లో కాస్ట్లో తీసుకురారా? ఓకే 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 అండి. ఓకే. మీది ఎక్కడండి? మా మేడికి సిస్టర్. అవునా, ఓకే ఓకే. ఇంకొకటి 450లో ఉంది, చూపిస్తాను. మీరు ఎక్కడ ఉంటారు? ఆమె చెప్తుంది. ఓ అవునా, ఓకే ఓకే, అర్థమైంది. ఇది చూడండి, white Kalamkari pure chiffon, red colour blouse, పళ్ళు ఏమో ఇది కలంకారీ. 450. నెల్లూరులోనా? ఓ ఓకే ఓకే. ఓకే అండి.
సరే.
మీరు ఏ రేంజ్లో తెస్తారు బుజ్జి గారు? మీరు ఏ కాస్ట్లో తెస్తారు? ఒకసారి మీరు సెలెక్ట్ చేసిన పెడతాను చూడండి. స్టార్టింగ్ ఓకే ఓకే. నేను లో కాస్ట్వి చాలా తక్కువ అండి, లో కాస్ట్ శారీస్ తక్కువ. నా దగ్గర ఉన్న కలెక్షన్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర, లేదంటే అన్నీ వేరే మోడల్సా?
బుజ్జి గారు ఒకసారి మీకు ఇన్స్టా ఉంటే ఒకసారి మెసేజ్ చేయండి. అంతే, అది లేదు. ఇవి మీరు సెలెక్ట్ చేసుకున్నవి. 650 కలంకారీ వద్దు, అదంతా తీసాం. ఓకే, మిర్రర్ పెట్టండి. దీంట్లో బ్లూ పెట్టలేదు,
ఆ పక్కనే ఉన్నాయి చూడు.
అదిగోండి. ఇవి ఓకే. ఓకే అండి. రూపా, బుజ్జి గారి నెంబర్ నీ దగ్గర ఉందా రూపా? 1 వీక్ తర్వాత డిస్పాచ్ చేసుకుంటాను సిస్. అవునా, ఓకే అండి. ఇది ప్యాక్ చేసి పెట్టేయమంటారా ఈ శారీస్? అదే అండి, ఇది ప్యాక్ చేసి పెట్టేయమంటారా పక్కన? నేను నెంబర్ తనకి పెడతా అక్క. ఓకే అండి. 6 sarees.